పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శాస్త్రీనగర్లో తెలంగాణ రాష్ట్ర పరిశ్రమలు, IT మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు ఘన స్వాగతం పలికిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మరియు కాంగ్రెస్ నాయకులు శాస్త్రీనగర్ హనుమాన్ ఆలయ పూజారి రమేష్ మరియు కాంగ్రెస్ నాయకులు మంత్రికి పూర్ణకుంభ స్వాగతం పలికారు.
పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు మరియు అభిమానులు భారీ సంఖ్యలో
రమేష్.